అది నాన్ వెజ్ కూడా మీరు మానేశారు చాలా కాలం నుంచి అంటారు.
నేను తినను.
ఎన్- ఎందువల్ల అసలు అది?
నాకు ఒక సెయింట్, ఒక అమ్మ మాణికేశ్వరి దేవిని హైదరాబాద్ పక్కన, ఆ తల్లి ఆశీర్వాదం.
ఓకే. హుహు.
ఆమె అందరినీ ఏమే ఏరా అట్లా మాట్లాడతారు.
ఆ! ఓకే.
అయ్యో అసలు ఆమె ఏమి లేదు, ఉట్టి మంచినీళ్ళు ఇలా ఉంది ఆవిడ తాగేది.
ఎప్పుడు వెళ్ళారు మొదటిసారిగా ఆమె దగ్గరికి?
ఎవరో తీసుకెళ్లారండి హైదరాబాద్ పక్కన, నాకు గుర్తులేదు అవన్నీ. నేను వెళ్ళినప్పుడు ఇలా చూసి, ఏమే ఎందుకే అవన్నీ తింటావు?
హ్మ్. <chuckles> ఆ!
షాక్ అయ్యా. నన్ను పోయి ఏమనేవాళ్ళు ఎవరున్నారు? తిన్నమ్మా, తినబోకు, నీకు అసలు ఎవరిచ్చారు అధికారం వాటిని చంపడానికి?
ఆ! అన్నారా?
ఆ పాయింట్ చూడండి ఎలా వేసి, వాటిని చంపటానికి నీకు అధికారం ఎవరిచ్చారు?
అదే. ఎవరిచ్చారు?
అది రియలీ లేదమ్మా నేను తిన్ననమ్మా, తినబోకు, లేదమ్మా తిన్ను.
హ్మ్. హుహు. హ్మ్.
మీరు నమ్ముతారు నేను చెప్తే, ఆ స్పాట్లో నాకు బ్రెయిన్లోంచి పోయింది.
ఆహా!
ఆ మినిట్ నుంచి నేను ఎప్పుడు నాన్ వెజ్ కానీ, not even egg, గుడ్డు కూడా ముట్టుకోను.
ఓకే. హుహు.
ఇప్పుడు కేరళ అక్కడంతా ఎక్కువ నాన్ వెజ్ బాగా ఎక్కువ తింటారు, మన వాళ్ళకంటే ఎక్కువ తింటారు వాళ్ళు.
అవును. అవును.
మేమందరం ఇలా కూర్చున్నప్పుడు అందరూ బీఫ్ కూడా తింటారు ఎక్కువ వాళ్ళు.
హ్మ్. అవును. అక్కడ బీఫ్ తింటారు.
నా ముక్కులో కూడా పోదు ఆ స్మెల్. ఆ విధంగా అది అది నా గొప్ప కాదు, ఆవిడ ఆశీర్వాదం గొప్ప.
హ్మ్. ఓకే. ఆ అమ్మ ఎప్పుడు శరీరాన్ని వదిలారండి? ఎప్పుడు వదిలారు శరీరాన్ని ఆవిడ మాణికేశ్వరి మాత?
అది గుర్తులేదు.
తర్వాత ఒకేసారి వెళ్ళారు మీరు అంతేనా?
నేనా రెండుసార్లు వెళ్ళినట్టున్నా అంతే, ఆ తర్వాత లేదు.
రెండు సార్లు వెళ్ళారు. ఓకే. కానీ ఆ మాటలనేవి మీ మైండ్‌లో హుహు.
ఓ చాలా గట్టిది మనిషి, గట్టిది, చాలా ఇదైనది మనిషి.
ఇక పూజలు రెగ్యులర్‌గా పూజా కార్యక్రమాలు అవన్నీ ఉంటాయండి?
నేనా నాకు పూజల కంటే కూడానండి ఇంట్లో ఎప్పుడు మా ఇంట్లో పొద్దున దీపారాధన చేయాల్సిందేను, పూజా రూమ్ అంతా బాగా పెడతారు.
హ్మ్.
సాయంకాలం
ఓకే.
దీపారాధన చేసి ఆ కర్పూరం ఇదంతా ఇల్లు చుట్టూ చూపించేంత ఆ ఆచారాలు.